అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ థర్టీ ఫస్ట్కి అయితే నేనైతే వంజరం చేపల ఇగురు అయితే చేశానండి. కొన్ని చేపలు పులుసు పెట్టుకుంటే బాగుంటుంది, కొన్ని చేపలు ఇగురు పెట్టుకుంటే బాగుంటుంది, కొన్ని చేపలు ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. కానీ వంజరం కానీ తెల్ల సందువ కానీ ఇగురు పెట్టుకుంటేనే బాగుంటుంది. ఈ రెండు కూడా మా వారికి చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే వీటిలో ముళ్ళు అనేది ఉండదు, ఒకటే ముళ్ళు ఉంటుంది, అది కూడా చాలా స్మూతీగా అనేది ఉంటుందండి. దానికోసం ఈ చేపలంటే మా వారికి చాలా ఇష్టం. నేను ఇది ఎలా అయితే చేసానో ఒకసారి అయితే చూడండి, చాలా బాగుంటుందండి వంజరం ఇగురు. ఇది వంజరం అండి. దీన్ని అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకుని మనం చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలి. కొంతమంది చేపలు చేయడం రాదు అంటారు, ఏదైనా చేయొచ్చు, పర్వాలేదు, చేస్తాము అని నమ్మకం ఉంటే ఏ పనైనా చేస్తాము. ఇలా ముక్కలు అయితే కట్ చేసేసుకొని దీని మీద నిమ్మకాయ అనేది పిండి కాస్త నీళ్ళు అనేది వేసి ఒకసారి అయితే వాష్ చేసేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న చేపల ముక్కల్లో పసుపు, కారం, సాల్ట్ వేసి దీన్నైతే బాగా ముక్కకైతే పట్టేలా అయితే కలిపేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ అనేది దీనికైతే రెస్ట్ ఇచ్చేయాలండి. ఒక్కొక్క చేపకి ఒక్కొక్క రుచి ఉంటుందండి. ఆ చేపలకు తగ్గట్టు మనం వండితే ఆ రుచి వేరే లెవెల్లో ఉంటుంది. ఇవేనండి మసాలాలు: గసగసాలు, ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగీలు, చెక్క. ఇదేనండి మసాలా. కూరల్లో మరీ ఎక్కువగా మసాలాలు వేసేసినా కూడా కూర అనేది టేస్ట్ ఉండదండి. ఇలా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని మనం ఈ ముక్కల్ని అటు ఇటు ఫ్రై చేసేసుకుని వీటిని అయితే పక్కన అయితే పెట్టేసుకోవాలండి. వంజరం ఒకటి, తెల్ల సందువ ఒకటి, ఇంకొకటి కొరమేను చేప, ఈ మూడు కూడా ఈ స్టైల్లో వండుకుంటేనే చాలా బాగుంటాయండి. బరకగా చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్టు, కళ్ళుప్పు వేసుకుని దీంట్లో ఉండేటువంటి పచ్చి వాసన పోయేంత వరకు కలపాలండి. ఏ కూర అయినా కూడా పచ్చి వాసన అనేది రాకుండా ఉంటేనే కూర అనేది టేస్ట్ వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ చేపల కూరలోకి ఎప్పుడూ కూడా ఫ్రెష్గానే వాడాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకొని మనం చేసుకున్న garam masala powder two tablespoon అయితే వేసుకున్నానండి. చింతపండు పులుసు నానబెట్టేసుకుని దాన్ని గుజ్జులా అయితే తీసుకోవాలి, పల్చగా అయితే తీసుకోవద్దు. గుజ్జు మాదిరి అయితే తీసుకుని ఒక కప్పు అయితే అది వేసుకోవాలండి. ఇలా గుజ్జులా అయితే తీసేసుకుని మనం చింతపండు నీళ్ళు కూడా వేసేసుకుని కారం, మేము ఆడించిన కారాలండి, నేనైతే త్రీ టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. చాలా ఘాటుగా ఉంటుందండి మా కారం.
చేపలు ఇగురైనా, చేపల పులుసు అయినా, చేపల ఫ్రై అయినా కూడా మనం కారం ఎక్కువ ఉండాలి, చింతపండు పులుసు అనేది కూడా ఎక్కువగా ఉంటేనే చేపల పులుసుకి అదొక టేస్ట్ అండి. ఇలా కారాన్ని కూడా వేసుకుని పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఒక్కసారి గ్రేవీని అంతా ఒక్కసారి కలిపేసుకుని కొత్తిమీర అనేది వేసేసుకుని ఇలా మరుగుతున్న చింతపండు ఈ మసాలాలో మనం వేయించుకున్న చేప ముక్కలను అనేది ఒక దాని తర్వాత ఒకటి వేసేసుకుని చేపలు వేసిన తర్వాత అస్సలు గరిటె పెట్టకూడదండి. ఆల్రెడీ మనం చేపలను అయితే ఫ్రై చేసేసాం కదా. ఒక క్లాత్ సహాయంతో మనం ఆ క్లాత్ని పట్టుకుని గిన్నెని ఉచ్చుట్లు తిప్పుతానే ఉండాలండి. అస్సలు మనం గరిటె అనేది పెట్టకూడదు. ఇలా మరుగుతున్న దాన్ని అయితే మనం మూత అనేది పెట్టేసుకోవాలండి. చెదురు అవ్వవండి అస్సలు, గరిటె పెడితేనే చెదురవుతాయి. మనం ఈ మరుగుతున్న పులుసుకైతే మనం మూత అనేది పెట్టేసుకొని కాస్త సిమ్లో పెట్టండి, హైలో అస్సలు పెట్టకూడదు. ఈ కర్రీ అంతా సిమ్లోనే పెట్టుకుని మనం ఈ కర్రీని అయితే కుక్ చేసేసుకోవాలండి. మూత పెట్టుకుని అస్సలు హైలో పెట్టకండి, ఎందుకంటే అడుగు పట్టేద్ది. మనం నార్మల్ వాటర్ కూడా వేయలేదు, చింతపండు నీళ్ళతోనే మనం ఈ కర్రీని అంతా ఉడికిస్తున్నాము. చూడండి, మూత తీసి అయితే చూసాను. మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుని క్లాత్తో పట్టుకుని ఒకసారి అయితే కలిపేసుకుని మళ్ళీ మూత అనేది పెట్టేశానండి. మొత్తం చూడండి కర్రీ ఎలా ఉందో, ఆ ముక్కకైతే పట్టేసి గ్రేవీ ఎలా ఉందో చూడండి. కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. నిజంగా ఆ చేప ముక్క తింటుంటే పచ్చి కొబ్బరి ఉంటుంది చూడండి, ఆ టైప్లో ఉందండి. లేత కొబ్బరి ఉంటుంది కదా, నిజంగా పచ్చిమిరపకాయ అలా ఇరుసుకుని చేప ముక్క తింటుంటే ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇలాంటి చేపలు తెచ్చినప్పుడు పులుసులు పెట్టేసుకోకుండా ఇలా ఇగురులాగా వండుకోండి, వేరే లెవెల్ టేస్ట్ ఉందని నేను చెప్తున్నాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరూ సంతోషంగా ఉండండి. చూసారా గ్రేవీ కూడా చూసారా ఎంత బాగుంది అనుకుంటున్నారండి చేపల పులుసు. నిజంగా పులుసు కాదండి, చేపల ఇగురు. అందరికీ బాయ్ అండి.